ఆంధ్రప్రదేశ్ ఆశలు తీరుస్తా, ఆంధ్రప్రదేశ్లో అసలు అన్యాయం లేకుండా చేస్తా, అవినీతి లేకుండా చేస్తా అని చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చిన తర్వాత రూపాయలు వందల కోట్ల ఇసుక హాంపట్. ఈ విషయంలో స్పందించడు చంద్రబాబు, స్పందించడు నాగబాబు, స్పందించడు చిరంజీవి, స్పందించడు పవన్ కళ్యాణ్, స్పందించడు, ఎవ్వరు స్పందించరు. వీళ్ళు ఎందుకు స్పందించరు? దోపిడీలో వీళ్ళకి భాగం ఉంది. వైసీపీ ఎట్లా చేసిందో టీడీపీ ఎట్లా చేస్తుంది. చదువుతా వినండి. రాజమహేంద్రవరంలో దాదాపు ఊడ్చేసిందట. కొత్తపేట నియోజకవర్గంలో మొదలైన దోపిడీ, అధికార ప్రతిపక్షాలు ఏకం. రావులపాలెం మండలంలో ఇసుక నిల్వలు మాయం, దర్జాగా తరలించుకుపోతున్న అక్రమార్కులు. ఎమ్మెల్యే తనయుడు గోపాలపురం వ్యాపారి పేరుతో హవా. రెవెన్యూ అనుమతులు లేవంటున్న ఆర్డీఓ. నిత్యం రూపాయలు కోటి ఇసుక దోపిడీ. అధికారంలోకి రాగానే ఇదేం పని అంటున్న జనం. పవన్ ఎలా స్పందిస్తారన్న దానిపైన సర్వత్రా చర్చ. ఇది కొత్తపేట నియోజకవర్గం. ఇది చూడండి, ఇసుక ఉందిగా, ఇసుక రోజు రెండు కోట్ల ఇసుక మొత్తం తరలి వెళ్తుందట. అసలు హాంపట్, దీనికి చట్టబాత లేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇది చూడండి, శక్తి పేపర్లో వచ్చింది ఇది ఒకటి, దాంట్లో క్లియర్ క్లియర్గా లేదని నేను చూపిస్తున్నాను. బయటపడిన బండ అనమాట ఇది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ సెల్ఫీ దిగుతాడు, అది కూడా అది కూడా చూపిస్తాను మీకు, ఓకేనా. గతంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏం చేస్తాడు, సెల్ఫీ దిగుతాడు. సెల్ఫీ దిగేసి ఏమంటానంటే ఇక్కడ సెల్ఫీ దిగుతాడు, సెల్ఫీ సెల్ఫీ దిగి ఇది సెల్ఫీ దిగుతాడు. ఎందుకంటే ఈ ఇసుకను ఆపేయాలి, ఈ కొత్తపేట నియోజకవర్గంలో దోపిడీ బాగుంది, ఆ దోపిడీని ఆపేస్తేనే కనుక న్యాయం జరుగుతుంది, ఇదేం దోపిడీ ఇట్లెందుకు చేస్తాను అని చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిచ్చ పిచ్చగా విమర్శ చేసింది జగన్మోహన్ రెడ్డిని. మరి ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత మరి అక్కడ వెళ్ళి చూడొచ్చుగా, లేదు. అక్కడ వస్తే ఇప్పుడు గెలిచిన బండారు సత్యనారాయణ ఎమ్మెల్యే, ఇప్పుడు ఆయన టీడీపీ నుండి, ఇప్పుడు ఆయన కూడా అదే పని చేస్తాడు. గతంలో చేసిన వైసీపీ ఎమ్మెల్యే ఇప్పుడు ఈయన ఇద్దరు కలిసి కట్టుగా ఈ బండారు నడిపిస్తాడు. ఈ గతంలో ఎవరు గెలిచినంటే చీర్ల జగ్గారెడ్డి గతంలో గెలిచింది వైసీపీ నుండి. చీర్ల జగ్గారెడ్డి, వాళ్ళ బినామీ నాగమోహన్ రెడ్డి, వీళ్ళిద్దరు అవినీతి పరులే, వీళ్ళిద్దరు తోడు దొంగలే. వీళ్ళ వీళ్ళ వీళ్ళెందుకు ఇసుక అమ్ముకుంటారని చంద్రబాబు నాయుడు పిచ్చ పిచ్చగా విమర్శేసి ఇప్పుడు అధికారం రాగానే ఇప్పుడు ఎవరున్నారు, సత్యనారాయణ గారు, ఇప్పుడు ఆయన కూడా అదే పని చేస్తాడు. మరి చంద్రబాబు ఏం చేస్తాడు, నిద్రపోతాడా? పవన్ కళ్యాణ్ నిద్రపోతాడా? నేను ప్రశ్నిస్తున్నా. ఈ వందల కోట్ల వందల కోట్ల ఆస్తి ఎందుకు నాశనం చేస్తాను మీరు చెప్పండి. ఒకటే చెప్తున్నా మిత్రుల, పవన్ కళ్యాణ్ ఖబర్దార్, దయచేసి ఈ పనిని ఆపండి. ప్రజలకు అన్యాయం జరిగితే సూరన్న తెలుగు రాష్ట్రంలో ఎక్కడన్నా ఎక్కడన్నా ప్రశ్నిస్తాడు. ఇగో నిన్న జగన్పై దుమ్మెత్తిపోశారు, నేడు అంతకు మించి చేస్తున్నారు. కొత్తపేట నియోజకవర్గంలో ఇసుక నిలువలు జోకేస్తున్న కూటమి నేతలు, ర్యాంపుల్లోనే అనాధిక అనాధికార దోపిడీ, ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి, గత పాలకులే గత పాలకుల నయమా చోద్యం చేస్తున్న అధికారులు. కొత్తపేట నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం నాటి ఎమ్మెల్యే చీర్ల జగ్గారెడ్డి గోదావరి గోదావరిని అడ్డగోలుగా తవ్వేసి ఇసుకను బొందలుగా పోసి ఇష్టానుసారంగా అమ్ముకుంటూ జేబులు నింపుకుంటున్నారు. ఎన్నికల ప్రచారంలో నాటి ప్రతిపక్ష నేత నేటి చంద్ర నేటి చంద్రబాబు నాయుడు అంటే నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నే నేటి ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారట. బండారు సత్యనారాయణ గౌడు చంద్రబాబు నాయుడు గతంలో విమర్శ చేశారు. మరి ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయ్యారు? మరి ఇప్పుడు వాళ్ళ బాగా వెళ్తాంది. ఈ విషయంలో నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చేస్తాను? వీళ్ళేమైనా ఫామ్ హౌస్లో గడ్డి బీక్తానా మీరు? అర్థం కాదు. ఏం చేస్తాను మీరు? ఇంత అన్యాయమా? ఇంత అన్యాయం చేస్తాను? బండారం వందల కోట్లు రోజు రెండు కోట్ల నష్టం అంటే ఎవరికి ఎవరైనా గండి పడుతుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటాడు చూడండి, నేను నేను చెప్పుడు కాదండి, వాస్తవం. చంద్రబాబు నాయుడు ఏమని నేను చెప్పాలి. ఇగో ఏమంటా, ఇగో ఆశలను నెరవేరుస్తా. అక్కడ వందల కోట్లు హాంఫట్ అవుతుందండి, వందల కోట్లు వే వేస్ట్ అయిపోతుంది. అక్కడ ఆర్డీఓ అనుమతులు లేవాట ఇసుకకు. చెప్తానుగా, బరాబర్ చెప్తాను, ఆర్డీఓ అనుమతులు లేవు అంటాను ఆయన. నువ్వేమో ఆశలు నెరవేరుస్తా అంటున్నావు. అక్కడ ఇసుక తవ్వకాలు జోరుగా సాగుతున్నాయి. జీర్ల చీరల జగ్గారెడ్డి ఏమో వైసీపీ వైసీపీలో ఉన్నప్పుడేమో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిచ్చ పిచ్చ వెళ్ళి తిట్టినావు, విమర్శ చేసినావు, అది ఆపాలని చెప్పినావు. నువ్వు నీతో పాటు సత్యనారాయణ కాబట్టి ఇద్దరు అదే పని చేసిండు. అన్యాయం జరుగుతుంది, అవినీతి జరుగుతుంది, మొత్తం రెండు కోట్లు దందా నడుస్తుంది, దీన్ని బంద్ చేయాలి, టీడీపీ వస్తే దీనికి మొత్తం ఖతం చేస్తాం, చట్టబద్ధ కల్పిస్తామని చెప్పినాం. ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత కూడా మీరు వాళ్ళు ఒకటే మళ్ళా దందా చేస్తాను అంటే వాళ్ళు వీళ్ళు ఒకటే కదా. ప్రజలారా, వాళ్ళు వీళ్ళు ఒకటే, దయచేసి మీరు మారండి. దీని దీని విషయంలో సీరియస్గా స్పందిస్తాం మేము. అవసరమైతే అక్కడ కమిటీ ఏర్పాటు చేసే కమిటీ ఏర్పాటు చేసేలా ఆ భూమిని, ఆ ఇసుకని కాపాడే మేము చర్యలు తీసుకుంటాం. గణేష్ చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, ఇలా చేయడం మాత్రం ముమ్మడి దుర్మార్గం. ఎవరు ఎందుకు అధికారం ఇచ్చిండ్రు అది బాగా గమనించేసి మంచి మంచి మంచిగా పరిపాలించండి, మంచిగా పరిపాలించండి. ఏదో అమరావతి రాజధాని లేకుంటే ఆ పింఛన్లు పెంచడం ఇవి కాదు మీరు చేయాల్సింది. ఇక్కడ రోజు ఏం జరుగుతుంది అది చూడండి. నిత్యం ప్రజల్లో ఏం జరుగుతుంది, ప్రజలు ఎందుకు పేదరికంలో ఉన్నారు, రోజు రెండు కోట్ల నష్టం అంటే ఎంత దోపిడీ జరుగుతుంది, ఎవరి జేబులు నింపుకుంటారు? చంద్రబాబు నాయుడు గారు నేను సూర్య ప్రశ్నిస్తున్నాను, దయచేసి మీరు ఈ విషయంలో స్పందించాలి, లేకపోతే ఖబర్దారు చెప్తున్నా.